హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to B B R property service. మీకు స్ట్రేట్గా అవుపిస్తుంది చూడండి, ఇది mandal to mandal link road. ఇది హైవేకి వెళ్తే స్ట్రేట్కి వెళ్తే ఈ యాభై ఫీట్ల రోడ్డుకి మనకు ఒక ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్. ఇది కమర్షియల్ కూడా పనిచేస్తుంది పనిచేస్తుంది టూ రెండు విధాలుగా పనిచేసుకోవచ్చు మనం. ఇది మనకు అక్కడ లాస్ట్ ఆఫీస్ కడి, ఆ కడి నుంచి ఇదంతా మనకు రోడ్ పేజ్ వస్తుంది. ఆ లాస్ట్ బార్డర్ మొత్తం ఆఫీస్, దాని మధ్యలో ఉన్నదే ఎకరం ల్యాండ్. ఇది ఇదంతా రోడ్ పేజ్ వస్తుంది మనకు. రోడ్ పేజ్ వచ్చేసి ఇది మనకు రెండు వందల పది ఫీట్ల ఎడల్పుతోటి మొత్తం రోడ్ పేజ్ వస్తుంది. ఇది డబ్బా ఆకారంలో ఉంది. ఇందులో మనకు ఇరవై గుంటలు కావాలన్నా ఇస్తారు, ఎకరం కావాలన్నా ఇస్తారు. ఇది టోటల్ ఫెన్సింగ్ వేసి గేట్లు వేసి రెడీగా ఉన్నది. ఇది ప్యూర్ రెడ్ సాయిల్, చాలా బాగుంటుంది. మొత్తం యాభై ఫీట్ల రోడ్డు, సెంటర్ నుంచి ఇరవై ఫీట్ల రోడ్ సెట్ బ్యాక్. ఇది ఇది లొకేషన్ పరంగా మనకు హనుమంతపూర్ విలేజ్, నర్మేట మండలం, జనగామ డిస్టిక్. జనగామ నుంచి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో హనుమంతపూర్ విలేజ్ డబల్ రోడ్ నుండి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది హైదరాబాద్ నుండి warangal వెళ్ళే నేషనల్ హైవేకు కేవలం పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీన్ని మూడు విధాలుగా ఎటు నుంచైనా రావచ్చు. రోడ్ పరంగా చాలా దగ్గర ఉంటుంది హైవేకి. ఇది స్క్వేర్ ఫీట్లో నాలుగు మూలలు సమానంగా డబ్బా ఆకారం ఉంటుంది. Pure red soil. అది అవుపించేదంతా రోడ్ పేస్. ఆ లాస్ట్ ఆ మనుషులు నిలబడ్డ నుంచి అంతా రోడ్ పేజ్ వస్తుంది మనకు. రోడ్ పేసే రెండు వందల పది ఫీట్ల రోడ్ పేజ్ వస్తుంది. ఇది రైతు దగ్గర క్లియర్ టైటిల్. ఇది దీని ఈ ల్యాండ్కి రైతు బంధు వస్తుంది. ప్రభు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. సాయిల్ పరంగా రెడ్ సాయిల్, నాలుగు మూలలు సమానంగా స్క్వేర్ ఫీట్లో డబ్బా ఆకారంలో ఉందండి. ఈ ఈ ల్యాండ్ ఏ పరంగా అయినా మనకు వ్యవసాయానికైనా పనికి వస్తుంది, కమర్షియల్గా అయినా పనికి వస్తుంది.